ఓకే అంటే స్టార్ట్ చేస్తాం
Sir, okay sir. Press meet.
Yeah. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం పేరిట మరి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రజాపాలన ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ నుండి రేపు ఆరో తారీఖు వరకు జరుగుతున్నటువంటి ఈ ప్రజాపాలనలో ప్రజల పాలన దరఖాస్తు, మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు అని చెప్పి ఈ ఫార్మాట్ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు.
Vinod Kumar Vinod Kumar press meet నడుపుతుంది వినోద్ కుమార్. Okay okay.
కొంతమంది మరి ఆఫీసులో కూడా పెట్టారు. ఇదంతా కూడా మరి ప్రజలు చూసి నింపి దరఖాస్తులు సబ్మిట్ చేస్తున్నారు. అయితే మా పార్టీ సీనియర్ నాయకులు వీళ్ళందరూ కూడా గ్రామాలలో తిరుగుతున్నప్పుడు వాళ్ళకు వచ్చినటువంటి ప్రజలకు వచ్చినటువంటి అనుమానాలు ఒకటి రెండు ఉన్నాయి. అవి ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం. ఎందుకంటే మరి దీనిపైన చాలా పెద్ద ఎత్తున ప్రజలు దరఖాస్తు పెట్టుకుంటున్నారు. పెట్టుకునే సందర్భంలో మరి పేరు, ఇంటి పేరు, ఇంటి యజమాని పేరు, పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, mobile number, వృత్తి, కుటుంబ సభ్యుల వివరాలు, తర్వాత ఇవన్నీ కూడా అడిగి మరి ఇంటి నెంబరు, వీధి నెంబరు, మున్సిపాలిటీ వార్డు నెంబరు, జిల్లా, ఇవన్నీ చెబుతూ జతపరచవలసినటువంటి పత్రాలను చెప్పి ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ, తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ కాపీ రెండు కూడా అడుగుతున్నారు. వీటికి ఏ పథకాలు ఏదైతే గ్యారంటీ పథకాలు చెప్పారో ఎన్నికల సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వము వాటి గురించి కూడా రాశారు. మహాలక్ష్మి పథకము రెండు వేల ఐదు వందల రూపాయలు, గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలు, రైతు భరోసా సంవత్సరానికి ఎకరానికి పదిహేను వేలు, తర్వాత వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, ఇందిరమ్మ ఇండ్లు, అమరవీరుల ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాలు, ఇవన్నీ రాసి గృహజ్యోతి పథకము కరెంటు రెండు వందల యూనిట్లు, చేయూత పథకము నాలుగు వేల రూపాయల నుండి మరి దాన్ని దివ్యాంగులకి ఆరు వేలు, తర్వాత మిగతా వాళ్ళకి నాలుగు వేలు చొప్పున ఇవన్నీ చెప్పేసేసారు.
సరే, అభయహస్తం ఇందిరమ్మ గారి ఫోటోతోని ఈ అప్లికేషన్ నింపుతున్నారు. ఇవన్నీ నింపినప్పుడు ఏమైతే అన్ని రూపాయల ముచ్చట్లు మాట్లాడారు కదా, రెండు వేల ఐదు వందల రూపాయల సహాయము మహాలక్ష్మి, పదిహేను వేల రూపాయలు ఎకరానికి రైతు భరోసా, పన్నెండు వేలు వ్యవసాయ కూలీలు, అన్ని డబ్బుల విషయాలే ఉన్నాయి. మరి డబ్బులు ఎక్కడ పోతాయి, ఎట్లా ఇస్తారు అనేది ప్రజలకి అనుమానం వస్తుంది. అనుమానం అంటే పాపం ఎట్లా వస్తాయి? ప్రభుత్వం మీద అనుమానం ఏం లేదు, ఇస్తారని చెప్పి ఆశిస్తున్నారు. అయితే మరి మా బ్యాంక్ అకౌంట్ ఎందుకు అడగలేదు అనేది ప్రజలకు అనుమానం వస్తుంది. ఎందుకు అడగలేదు, మళ్ళీ ఎట్లే ఎప్పుడు అడుగుతారు? చాలా మంది మా మిత్రులు ఏం చెప్తున్నారంటే, జతపరచవలసినటువంటి పత్రాలు ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ కాపీతో పాటు వాళ్ళ బ్యాంక్ జిరాక్స్ కాపీ కూడా పెడుతున్నారు చాలా మంది. అయితే పెట్టిన వాళ్ళు కొంతమంది వచ్చి అయ్యో వాళ్ళ బ్యాంక్ జిరాక్స్, వాళ్ళ అకౌంట్ కాపీ, వాళ్ళ జిరాక్స్ కాపీలు పెట్టిర్రు, మేము పెట్టలేదని చెప్పి అనుమానాలతో మళ్ళీ కొంతమంది ప్రజలు బాధపడుతున్నారు. కాబట్టి నా దృష్టిలో ప్రభుత్వ యంత్రాంగం అంటే అధికారులు, ఇది రేవంత్ రెడ్డి గారికి భట్టి గారికి తెలుస్తానని అనుకోను, కానీ ఏదైనా మంచిది, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కాబట్టి వారిని నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నంటే ఈ అప్లికేషన్ ఫామ్ లో బ్యాంక్ అకౌంట్ అడిగి ఉన్నట్టయితే బాగుండు. ఎందుకంటే లేదు, బ్యాంక్ అకౌంట్ అడిగి ఇస్తే ఏమవుతుందంటే మీరు శాంక్షన్ చేస్తే వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ లో పడతాయి కదా, ఇది డిజిటల్ యుగం కదా. మళ్ళీ ఒక్కొక్క వ్యక్తి పోయి మళ్ళా పైసలు పోయి ఇంటికి పోయి ఇచ్చుడు అయితే అంత మీకు తెలుసు, పైసలు నెట్ క్యాష్ పోయి ఇవ్వడం అనేది చాలా మంచిది కాదు. ఎందుకంటే మనం డిజిటల్ యుగంలో అడుగుపెట్టాము. మరి గత ప్రభుత్వము కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం కూడా ఇవన్నీ కూడా బ్యాంక్ అకౌంట్లో ఉన్న బట్టే వాళ్ళకు జమ అయ్యేది. కాబట్టి ఆ బ్యాంక్ అకౌంట్ అడిగితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.